Hello guys, welcome to my channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? Vijaya Sweety Telugu vlogs. ఎలా ఉన్నారు? మంచిగా ఉన్నారా? మేము మంచిగా ఉన్నాం. మీరందరూ కూడా మంచిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. అండ్ మన ఛానల్కి వెళ్ళే ముందైతే మన ఛానల్ని లైక్ కొట్టి వీడియో అనేది కంటిన్యూ చేయండి. అలాగే కొత్త వాళ్ళు వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ప్రాసెస్లకి ఎక్కువ ఎక్కువ సోది పెట్టకుండా ప్రాసెస్లకి అయితే వెళ్ళిపోతాను. ఇంక ఇక్కడ వచ్చేసి పప్పు అయితే వేస్తూ ఉన్నాను అన్నమాట. నేను మొన్న ఈవినింగ్ అయితే వేస్తూ ఉన్నాను. ఇంకా అక్కడైతే పప్పు అయితే వేస్తూ ఉన్నాను. కందిపప్పు టమాటా అయితే వేస్తూ ఉన్నాను. సాయంత్రం సిక్స్ థర్టీ అట్లా అవుతుంది. ఇప్పుడు వచ్చేది వచ్చింది ఇప్పుడు వచ్చింది సమ్మర్ కదా. ఇంకా సాయంత్రం సిక్స్ థర్టీకి అట్లా వండుకున్నాం అనుకోండి, వేడంతా ఇంట్లోనే ఉండిపోతుంది, వేడి ఎక్కువ వస్తుంది అట్లా. ఇంకా అయినా కూడా ఇంకా నేను సిక్స్ థర్టీకి అట్లా వండాను అన్నమాట. సిక్స్ థర్టీకి అట్లా వండాను. ఇంకా రేపటి నుండి అన్న కొద్దిగా తొందరగా వండడానికైతే ట్రై చేయాలి. ఎందుకంటే ఇంట్లో వేడి ఎక్కువ ఉంటుందన్నమాట. ఎంత విండోలు తీసినా కానీ వేడి అనేది వెళ్ళిపోతుంది అనమాట. అందుకని చెప్పేసి అది సోమవారం ఈవినింగ్ పప్పు వేసింది. ఇంక ఇక్కడ నుండి అయితే మార్న్ మంగళవారం మార్నింగ్ అన్నమాట. కొద్దిగా హెడ్ ఎక్కువ లెక్కుంది తల అయితే, ఇంకా హెడ్ ఎక్కడ ఉందన్నమాట. అందుకని చెప్పేసి పూజ చేసేటప్పుడు నైట్ వేసుకుంటావా అని అనుకోకండి, నాకు హెడ్ ఎక్కువ ఉంది, ఇంకా అది కట్టుకునే ఓపిక నాకు లేదు. ఇక సింపుల్గా అయిపోతుంది అని చెప్పేసి ఇంకా నైట్ అయితే వేసుకున్నాను. కామెంట్లో మళ్ళీ కామెంట్ పెట్టకండి నైట్ వేసుకున్నదని. ఇంకా అక్కడైతే నాకు హెడ్ ఎక్కువ ఉండడం వల్ల ఇంకా ఇంట్లో పూజ ఎట్లయినా చేసుకోవాలి కదా, కంపల్సరీ చేసుకోవాలి కదా అని చెప్పేసి ఇంకా లేచి స్నానం అయితే చేసేసి ఫ్రెష్ అప్ అయిపోయాను. ఇంకా నా పిల్లలకైతే హాఫ్ డే స్కూల్స్ కదా, అండ్ మా పిల్లలు అయితే ఇంక ఈరోజు స్కూల్కి అయితే వెళ్ళలేదన్నమాట. ఇంకా అక్కడ వచ్చేసి ఇంకా మార్నింగ్ మార్నింగే పూజ అయితే అయిపోయిందనమాట. ఇంకా ఫస్ట్ అయితే దేవుని గు దేవుని సెల్ఫుల్లో అయితే దేవుని గుడిలో అయితే పే మన పూజ అయితే చేసేసిన. ఫస్ట్ అక్కడ చేసినాక తర్వాత ఇంకా తులసమ్మ అక్కడ చేసేసిన తర్వాత ఇంకా ఇంట్లో ఈ టాటేసి ఇవన్నీ ఉన్నాయి కదా, ఇంకా వీటికన్నా అయితే పువ్వులు మళ్ళీ పువ్వులు ఫ్రెష్ అవన్నీ తీసేసి ఫ్రెష్గా అయితే మళ్ళీ వాటర్ పోసిన అనమాట టాటేస్లో. ఇంకా అక్కడ వీటికాడ ఇంకా పువ్వులు అయితే సర్దాలి. అయితే అగరబత్తి అక్కడ సాంబ్రాణికి అది పెట్టాను అన్నమాట. అది ఇంకా అంటిస్తే అంటుతుంది ఏమో అని చెప్పేసి అంటిస్తున్నా, అది ఇంకా అంటుకోవట్లేదు మళ్ళీ అని చెప్పేసి ఇంకా ఇటు ఫ్యాన్ తిరుగుతూ ఉంది, మళ్ళీ అక్కడ అగ్గి పెట్టుంటే మళ్ళీ దాంతోనైతే అంటించుకున్నాను అనమాట. ఇక్కడ చిన్న గణేషుడు ఉన్నాడు కదా, ఇంకా అక్కడ పెడదామని చెప్పేసి ఈ సెల్ఫ్ పైన గ్రీన్ గ్రీన్ కలర్ ట్రీ కనబడుతుంది కదా, దానిపైన చిన్న వినాయకుడు ఉంటాడు. ఇంకా హాల్ రూమ్లో కూడా కూడా పెడితే కూడా మంచిగా ఉంటుంది కదా అని చెప్పేసి ఇంకా అక్కడనైతే అగరబత్తీలు అయితే ఇస్తాను. అబ్బా ఏం ఉడక వస్తుందండి అసలు. ఇప్పుడు కూడా నేను వాయిస్ ఓవర్ ఇస్తా ఉన్నా, ఈవినింగ్ ఫోర్ కల్లా ఇస్తా ఉన్నా వాయిస్ ఓవరు, ఫోర్ థర్టీకి అట్లా. ఫ్యాన్ అన్నీ ఫ్యాన్ ఆఫ్ చేసి ఇవ్వాలి కదా, అబ్బా చాలా రిస్క్ అండి, చాలా ఉబ్బరిస్తుంది.
అది తడిచిపోయింది అనమాట ఘోరంగా. ఇగో తల తల మొత్తం చెమటలు పట్టేసినాయి నాకైతే. అబ్బా ఇంక ఇక మనం అయితే ఇక్కడికి వెళ్ళిపోదాం. ఇక అక్కడ టాటిస్లో నీళ్ళు పోసి ఇంకా అక్కడైతే పూలు అయితే పెట్టేసాను అనమాట. మార్నింగ్ మనకి గుమ్మం అయితే ఇంక ఇలా అయితే అలంకరించాను అనమాట. బాగుంది కదా గుమ్మం అయితే. ఇంకా పసుపుతో అయితే అలంకరించి ఇంకా ముగ్గు అయితే పెట్టుకున్నాను అనమాట. ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా అవన్నీ పూజ గిట్లా మొత్తం అయిపోయినాక తర్వాత పాలైతే పెట్టేసుకుంటా ఉన్నాను. పెద్ద పెద్దది పాలైతే పెట్టేసుకున్నాను. పాలు పెట్టేసుకున్నాక ఇంకా పిల్లలు ఇంటికాడనే ఉన్నారు కాబట్టి దోశ పిండి అయితే నానబెట్టలేదు నేను. నానబెట్టలే కాబట్టి ఇంకెప్పుడు రెడీమేడ్గా తెచ్చుకోవాలి. ఇంకా ఏం లే ఏం చేసేది లేదు. మళ్ళీ మార్నింగే పిల్లలు అన్నం అని టిఫినే తింటారు ఆల్మోస్ట్ అయితే మార్నింగ్ టిఫినే తింటారు పిల్లలు. అందుకని చెప్పేసి మళ్ళీ అన్నం కోసం ఇంత పొద్దున కూడా తినడు అంత బాగుండదు కదా అని చెప్పేసి మళ్ళీ ఆర్డర్ పెట్టాను అనమాట. దోశల పిండి అయితే ఆర్డర్ పెట్టాను. ఇంకా అది వస్తూ ఉంది. ఇంకా అది వచ్చిందనమాట. అందుకే నేను వెళ్ళిపోయాను. ఇంకా అది మొన్న ఆర్డర్ పెట్టిన చక్కెర ఉంది, ఇంకా చక్కెర అయిపోయిందనమాట. ఆ చక్కెర అయితే ఇంకా బాక్సులు అయితే పోసు పోసుకుంటా ఉన్నాను అనమాట. ఇంకా బా ఆ పాలల్లో చక్కెర చక్కెర వేసేసి ఇంకా దోశ పిండి అయితే పిల్లలే పిల్లలే అనుకుంటా కిందికి వెళ్ళి తేనికి, అంటే కింది దాకా వస్తాడు ఆయనే, ఇంకా కిందికి ఇచ్చి వెళ్ళిపోతాడు అనమాట. ఇంకా అక్కడ దోశ పిండి అయితే ఇంకా సీల్ తీసి ఇంకా Readymade దోశలు అయితే వేసేసుకోవాలన్నమాట. ఇంకా పల్లీలు అయితే చట్నీ అయితే చేయాలి. ఫస్ట్ పాలు ఒక సైడ్ పెట్టేసినాం అనుకోండి, తర్వాత ఒక పొయ్యి మీద చిన్న పొయ్యి మీద పాలు పెట్టేస్తే అయిపోతుంది. ఇంకా పెద్ద పొయ్యి మీద పల్లీలు వేంపుకొని పల్లీల పచ్చడి అయితే చట్నీ అయితే వేయాలి. నాకైతే ఘోరంగా ఉడుకుతుందండి, ఘోరంగా అంటే ఘోరంగా ఉడుకు ఉడుకుతుంది. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా పాలల్లో అయితే చక్కెర అయితే వేసేసాను. మన ఛానల్కి ఫస్ట్ టైం ఈరోజు ఈ వీడియో చూసినట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే రాబోతూ ఉన్నాయి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకుంటేనే నేను పెట్టిన వీడియో మీకు తొందరగా నోటిఫికేషన్ వస్తుంది. అందుకే నేను సబ్స్క్రైబ్ చేసుకోండి అని చెప్తా ఉన్నాను. అండ్ ఇంకా అక్కడైతే వీడియో చూసే ముందే వీడియోకి అయితే లైక్ కొట్టండి. ఇంకా అక్కడ అదేనండి దోశ పిండి. ఆ పిండితోని సేమ్ నేను ముందు ముందు వీడియోలలో పెట్టిన చూడండి, ముందు వీడియోలలో పెట్టిన ఎక్కువ. ఇంకా దోశ పిండితోనే ఇడ్లీ వేసుకోవచ్చు, పునుగులు చేసుకోవచ్చు, బోండా చేసుకోవచ్చు, ఇడ్లీ చేసుకోవచ్చు, ఇవన్నీ చేసుకోవచ్చు. మనం ఇంట్లో చేసుకునేది పిండితో కూడా ఇవన్నీ చేసుకోవచ్చు అండి. ఇక్కడ Readymade పిండి కూడా అలాగే ఉందన్నమాట. ఈ అంటే ఈ Readymade పిండితోనే రెండే చేసుకోవచ్చు. ఏంటి అంటే ఒకటి ఇడ్లీ, ఒకటి దోశ. ఇంకా నేను చేసేదాంతోనైతే ఫోర్ ఐటమ్స్ చేసుకోవచ్చు. ఫోర్ అంటే దోశ, ఇడ్లీ, గుంట పొంగనాలు, బోండాలు, ఇంకేంటి దోశ వేసుకోవచ్చు అనమాట. ఇంకా Readymade దాని పిండి మీద అయితే ఇడ్లీ దోశ అయితే వేసుకోవచ్చు అనమాట. ఇంకా చాలా బాగున్నాయి. ఇంకా ఇడ్లీ ఎందుకులే అని చెప్పేసి ఇంకా దోశ అయితే వేస్తూ ఉన్నాను. దోశ కోసం అయితే తీస్తూ ఉన్నాను అనమాట. అది ఎంతో కోపం చేసినా రావట్లేదండి అసలు. ఇంకా అది వస్తలేదని చెప్పేసి ఇంకా దాని తిప్ దాంతో పాటు తిప్పలు అయితే పడుతూ ఉన్నాను. మళ్ళీ ఇంకా ఆఖరికి సీజర్ తెచ్చేసి దాని మీద కట్ చేసి జిబ్ లెక్క వస్తుంది కదా ప్యాకెట్, ఆ జిబ్ లెక్క వచ్చిందాన్ని ఇంకా ఓపెన్ చేసేసాను. నేను ఇవ్వర కూడా చాలా టైమ్స్ ఈ పిండి వాడాను అన్నమాట. ఇట్లనే ఆర్డర్ పెట్టి చాలా టైమ్స్ వాడాను, చాలా బాగుంటాయి. ఈ ఎప్పటిదెప్పుడో కాదండి, ఎప్పటిదెప్పుడైతే ఎక్కువ పులిచిపోతాయి, పుల్లగా ఉంటాయి. కానీ ఇది మనం ఇంట్లో వేసుకున్నట్టే బాగానే ఉంది. ఇంకా అక్కడ పల్లీల కోసం, పల్లీల చట్నీ కోసం అయితే అండ్ పల్లీలు వేంపుకున్నాను. పచ్చియే పచ్చియే మన పచ్చిమిర్చి వేసాను, కొన్ని వెల్లుల్లి రబ్బలు వేసాను. వెల్లుల్లి రబ్బలు కనిపిస్తలేవని చెప్పేసి ఫస్ట్ వెల్లుల్లి రబ్బలు వేస్తా, ఇవి వేగంతలో అవి సర్దుకుంటాను అన్నమాట. అవి సర్దుకొని ఈ పల్లీలు వేసి కొద్దిసేపు అయితే ఫ్యాన్ కడుపుకు పెడతా. వేడి వేడి మిక్సీ పట్టదు కదా, అందుకని చెప్పేసి ఫ్యాన్ గడుపు అయితే పెట్టేసి తర్వాత అయితే ఇంకా మిక్సీ పట్టాను అనమాట. చిక్కగా ఉండే, చిక్కగా ఉంటే ఇంకా లూజ్ చేయి అని చెప్పేసి అంటే లూజ్ చేశాను. ఇంక ఈరోజు అయితే మొన్ననైతే చిక్కగానే ఉండే, ఇంక ఈరోజు లూజ్గా చేశాను. ఎందుకంటే దోశల్లో కాబట్టి కొద్దిగా లూజ్గా అయితే చేశాను అనమాట. బాగా లూజ్గా అయితే వేయలేదు. ఇంకా అక్కడ వే వేడివేడిగా మంచిగా దోశలు అయితే వేసుకుంటా ఉన్నాను అనమాట. మార్నింగ్ మార్నింగ్ దోశలు అయితే వేస్తూ ఉన్నాను. ఇంకా దోశలు ఎట్లా వచ్చినాయో నేను రేపటి వీడియోలో ఖచ్చితంగా చెప్తా. అంటే దోశల ఇది నాది ఇంకోటి దోశ పెనం ఖరాబ్ అయిందనమాట, నాన్ స్టిక్ ఇది. ఇది నాకు పెళ్ళిలో పెట్టిన ప్యాను ఆ వరకు రాదు, రాలేదు అసలు దీని మీద. ఇప్పుడైతే వస్తూ ఉన్నాయి. రేపటి వీడియోలో ఖచ్చితంగా పెడతా. వీడియో కోసం అయితే వెంటనే లైక్ కొట్టు.